Welcome to view point. Calcium అందాలంటే పాలు తాగాలని చాలా మంది పిల్లలకి ఉదయాన్నే పాలు తాగిస్తుంటారు తల్లులు. పిల్లలే కాదు, పెద్దవారు కూడా కాల్షియం కోసం పాలు తాగుతుంటారు. వయసు పెరిగే కొద్దీ ఎముకల్లో బలం తగ్గుతుంది కాబట్టి వృద్ధుల్ని పాలు తాగమని సజెస్ట్ చేస్తారు ఎక్స్పర్ట్స్. పాలతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా తీసుకుంటారు. వీటిని తీసుకోలేని వారికి కాల్షియం లోపం ఉంటుంది. అలాంటప్పుడు చాలా మంది కాల్షియం కోసం టాబ్లెట్స్ వాడుతుంటారు. అయితే ఈ రెండింటిలోనే కాదు, ఇతర ఆహార పదార్థాలను కాల్షియం ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే పాలలో కంటే ఎక్కువగా కాల్షియం ఉంటుందని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నిపుణులు. ఆ ఫుడ్స్ ఏంటంటే, చాలా మంది అనుకునే విషయం పాల ద్వారా కాల్షియం వస్తుందనుకుంటారు. అందరికీ ఉండే అపోహ పాలు తాగకపోతే కాల్షియం అందదు. కానీ అందులో నిజం లేదంటున్నారు నిపుణులు. ఆవు పాలలో 100 మిల్లీలీటర్ల పాలలో 120 మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. అదే గేదె పాలలో 100 మిల్లీమీటర్లలో 210 మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. కానీ చాలా ఫుడ్స్ లో అంతకంటే ఎక్కువగా చెప్పాలంటే రెట్టింపు, మూడింతల రెట్టింపు కాల్షియం అందుతుంది. ఉలవల్ని మనం సాధారణంగా రుచి కోసం తీసుకుంటున్నాం అనుకుంటాం. కానీ ఇది కాల్షియానికి బెస్ట్ సోర్స్. 100 గ్రాముల ఉలవల్లో దాదాపు 290 మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. కాబట్టి హ్యాపీగా వీటిని తీసుకోవచ్చు. కొంతమంది ఎప్పుడో తప్పితే ఉలవల్ని తీసుకోరు. అయితే నాన్ వెజ్, పాలు తీసుకోలేని వారు ఖచ్చితంగా ఉలవల్ని రెగ్యులర్ గా తీసుకుంటే మీ కాల్షియం అవసరాలు తీరుతాయి. రాగులు కూడా మంచి కాల్షియం రిచ్ సోర్స్. దాదాపు 100 గ్రాముల రాగుల్లో 350 మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. వీటిని చక్కగా జావలాగా ఇడ్లీ, దోశలు, రొట్టెలు ఇలా ఎలా అయినా తీసుకోవచ్చు. వీటి వల్ల ఎముకలు ఉక్కులా మారుతాయి. ముందు తరం వారు రాగుల్ని ఎక్కువగా తీసుకునేవారు. అందుకే వారు ఇప్పటికీ స్ట్రాంగ్ గా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ డైట్ లో చక్కగా రాగుల్ని ఇంక్లూడ్ చేయండి. తోటకూరలో కూడా పుష్కలంగా కాల్షియం ఉంటుంది. వీటిని తీసుకున్నప్పుడు 100 గ్రాముల తోటకూర తింటే దాదాపు 400 మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. ఆకుకూరలో కాల్షియాన్ని అందించే వాటిలో తోటకూర ముందు వరుసలోనే ఉంటుంది. హ్యాపీగా దీనిని కూడా మీ డైట్ లో భాగం చేసుకోండి.